Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి మ్యాజిక్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నానండి. ఈ ఫర్టిలైజర్ ఎట్లా తయారు చేసుకోవాలి, ఎటువంటి మొక్కలకి ఇవ్వాలి, ఎలాంటి యూజెస్ ఉంటాయి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestaGarden డాట్ ఇన్ వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామంది కమెంట్స్లో అడుగుతుంటారు, పువ్వులు పూయట్లేదు, ఏదైనా సొల్యూషన్ చెప్పండి లేదా ఫర్టిలైజర్ చెప్పండి అని అడుగుతుంటారు. అయితే ఫర్టిలైజర్ ఒక్కటే కారణం కాదండి పువ్వులు పూయడానికి. మరి దాని వెనకాల ఇంకా ఉంటుంది. మనము ఒక మొక్కను పెట్టినామంటే దాన్ని ఎంతో మనము అపురూపంగా చూసుకోవాలి. ఎట్లా అంటే ఒక చిన్న పిల్లల్ని ఎట్లయితే మనం కేరింగ్ తీసుకుంటామో అదే మొక్కల విషయంలో కూడా అట్లనే చేస్తేనే మరి మనమైతే పువ్వులు చక్కగా పూయించుకోవచ్చు మన గార్డెన్లో. మరి వాటిల్లో ముఖ్యమైనది ఏంటి అని అంటే సన్లైట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనం మొక్కను పెట్టేసి ఏదో ఒక మూలను పెట్టి రోజు నీళ్ళు పోసి ఫర్టిలైజర్స్ ఇచ్చేస్తే పువ్వులు పూయవు. తగిన సన్లైట్ అనేది తప్పకుండా మొక్కకు తగలాలి. అప్పుడైతేనే మంచిగా ఫ్లవర్స్ అనేటివి పూస్తాయి. పువ్వులు పూయకపోవడానికి ఇంకో కారణం ఏంటంటే వాటరింగ్ మనం టైంకి చేయకపోవడం. అయితే ఓ చేస్తే ఓవర్ వాటరింగ్ అయినా చేసేస్తాం, లేదా లెస్ వాటరింగ్ అయినా చేస్తాం. మనము ఈ రెండిట్లల్లో ఏదైనా మిస్టేక్ చేస్తున్నామా, ఎవరికైతే పువ్వులు రావట్లేదో గార్డెన్లో మీరు గమనించుకోండి. ఎక్కువ ఎక్కువ వాటర్ అంటే అవసరం లేకున్నా కూడా మొక్కకు వాటరింగ్ ఇస్తున్నారా, లేదా మొత్తము మొక్క మొత్తం ఎండిపోయేట దాకా చూసి అయ్యో మరి నేను మర్చిపోయినా అని చెప్పి అప్పుడు వాటరింగ్ చేస్తున్నారా, ఎట్లా చేస్తున్నారు, వాటర్ కండిషన్ ఎట్లుంది, మీరు మొక్క పట్ల ఎట్లా ఇస్తున్నారు అనేది ఒకటి మీరు గమనించుకోండి. ఓవర్ వాటరింగ్ చేసినా లెస్ వాటరింగ్ చేసినా మొక్క అనేది స్ట్రెస్కి గురైపోయి మరి ఎట్లాంటి మొగ్గలు పువ్వులు రావండి. అదొకటి సరి చూసుకోండి. నెక్స్ట్ ఇంకొక కారణం ఏంటంటే మరి కొంచెంమంది అడుగుతారు మొగ్గలు వస్తున్నాయి కానీ పువ్వులుగా మారట్లేదు, ఆ పువ్వులుగా పూయక ముందుకే మరి అవి మాడిపోతున్నాయనో లేదా రాలిపోతున్నాయనో చెప్తూ ఉంటారు. వాటికి అయితే కారణం అయితే ఫర్టిలైజర్ అండి. తగిన పోషకాలు మనం మొక్కకి అందించాలి. ఒక్క ఫర్టిలైజరే కారణం కాదు, ఇంకా కూడా ఉంటాయి చెప్తాను. అయితే తగిన పోషకాలు అనేటి మొక్కకు అందకపోతే కూడా మరి వాటికి స్ట్రెంగ్త్ ఉండాలి కదా, స్ట్రెంగ్త్ ఉంటేనే కదా మనం కూడా పని చేసుకుంటాము. మొక్కలకి కూడా ఆ విధంగా స్ట్రెంగ్త్ అందితేనే, మంచి పోషకాలు ఇస్తేనే చక్కగా పువ్వులు అనేటివి ఓపెన్ అవుతాయి. వాటికి కూడా కావాలి కదా ఎనర్జీ, అట్లా అనమాట. అయితే అందుకని మీరు పోషకాలు అనేటివి కూడా టైం టైంకి మనం ఇచ్చే టైంకి వాటికి ఇచ్చేసేయాలి. మనం ఎట్లా టైంకి తింటామో మొక్కలకి కూడా అదే విధంగా టైం టైంకి భోజనం అనేది పెట్టాలి. ఇంకొక ఇంపార్టెంట్ కారణం మొగ్గలు రాలిపోవడానికి ఏంటి అంటే పెస్ట్ అండి.
పెస్ట్ అటాక్ ఉన్నప్పుడు తప్పకుండా మొగ్గలు అనేటివి రాలిపోతాయి. మనము చిన్నగా ఒకటి రెండు ఏదైనా కనిపించిన వెంటనే మనం వాటిని ఆకు తొలగించడమో, లేదా అక్కడ నుండి కొమ్మ కట్ చేసేయడమో, ఏదో ఒకటి, లేదా చేత్తో నలిపేయడమో చేయాలి. లేకపోతే ఆ పెస్ట్ అనేది ఎక్కువ అయిపోతాయి. మిల్లీ బగ్స్నే చూసుకోండి, చాలా విపరీతంగా అయిపోతాయి. అయిపోయి కొన్నిసార్లు మొక్క చనిపోయే స్థితి స్థితిలో కూడా వచ్చేస్తుంది, అంత భయంకరంగా ఉంటాయి. అందుకని మనం ఎప్పుడైనా పెస్ట్ కనిపించిన వెంటనే మనమైతే అది క్లీన్ చేసేసి అక్కడి నుండి మనం స్ప్రే అనేది చేయాలి. తప్పకుండా పెస్ట్ ఉన్నా లేకపోయినా వారానికి ఒకసారి అయితే తప్పకుండా అన్ని మొక్కలకి స్ప్రే అనేది చేయాలి. మనకు మొక్క పైన కనిపించే పెస్ట్ కాకుండా మట్టిలో కూడా ఉంటాయండి పెస్ట్ అనేది. మరి ఆ వేరు పురుగు అనేది ఆ వేరు దగ్గర చేరి ఆ మొక్కని మొత్తము చనిపోయేటట్టుగా చేస్తుంది. అయితే ఇట్లాంటివి మాత్రం మనం తప్పకుండా నివారించాలంటే ట్రైకోడర్మా అనేది ప్రతి నెలకొకసారి కంపల్సరీగా ఒక మొక్కకు ఒక స్పూన్ చొప్పున అన్ని మొక్కలకి ఇవ్వడం చాలా బెస్ట్. ఈరోజు హోమ్ మేడ్ మ్యాజిక్ ఫర్టిలైజర్ ఇప్పుడు చూపించేస్తానండి. మ్యాజిక్ ఫర్టిలైజర్ తయారు చేసుకోవడానికి మనకు కావాల్సిన ఏంటి అంటే, ఇక్కడ నేను నీమ్ కేక్ తీసుకున్నాను టూ హండ్రెడ్ గ్రామ్స్ వేపపిండి, తర్వాత vernicompost ఇది ఇది కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్, తర్వాత ఇది టీ పొడి, ఫ్రెష్ టీ పొడి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత బాగా పండిపోయిన అరటి పళ్ళను ఒక ఆరు పళ్ళు, ఇవి చాలా చిన్న సైజుగా ఉన్నాయి అందుకని ఆరు తీసుకున్నాను. ఒకవేళ పెద్ద సైజులో ఉంటే అరటి పండ్లు నాలుగు తీసుకోండి. ఒకవేళ మా దగ్గర పండిపోయిన అరటి పండ్లు లేవు, ఏం చేయాలంటే ఫ్రెష్ పండ్లు అయినా తీసుకోవచ్చు. పెద్దవి అయితే నాలుగు తీసుకోండి, చిన్న చిన్నగా ఉంటే కనుక మీరు ఆరు పండ్లను తీసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా పేస్ట్ చేసుకున్న ఒక టెన్ లీటర్స్ వాటర్లకు, నార్మల్ వాటర్లకు ఈ పేస్ట్ అనేది ఫస్ట్ వేసేస్తున్నాను నేను. చూడండి, అరటి పండ్లను మనం తోలుతో సహా గ్రైండ్ చేసేయాలి, తోలు తీయని అవసరం లేదు, అట్లనే గ్రైండ్ చేసేయాలి. చూడండి, ఇట్లా మొత్తం కూడా టెన్ లీటర్స్ వాటర్లకు వేసేసుకున్న తర్వాత ఈ టీ పౌడర్ వేసేస్తున్నా. ఇది ఒక ట్వంటీ గ్రామ్స్ ఉంటుందండి tea powder, fresh tea powder తీసుకోండి. తర్వాత ఈ నీమ్ కేక్ వేపపిండి, తర్వాత vernicompost, మంచి మ్యాజిక్ ఫర్టిలైజర్ తయారవుతుంది. ఇవి మాత్రమే కాదు, దీనిలోకి ఇంకొక ఇంగ్రీడియంట్ నేను ఇప్పుడు యాడ్ చేయబోతున్నాను, అదేంటో కూడా ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇట్లా ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఈ వాటర్లో బాగా కలిసేటట్టుగా కలపాలి. మీరు చేతికి గ్లౌజ్ వేసుకొని అయినా చేయండి, పర్వాలేదు. నేనైతే చేత్తోనే చేస్తున్నాను డైరెక్ట్గా. ఒక కర్ర అయినా తీసుకొని ఈ విధంగా తిప్పండి. నీమ్ కేక్ కొంచెం తొందరగా కరగదు వాటర్లో, చెప్పినాను కదా. మరి ఈ విధంగా మొత్తం కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకున్నాక ఇంకొకటి కూడా వేస్తాను దీనిలోకి అని చెప్పినాను కదా, అది వేసేసి చక్కగా మూత పెట్టేసి ఒక షేడీ ప్లేస్లో, నీడ ఉన్న ప్లేస్లో మాత్రమే ఈ ఫర్టిలైజర్ని పెట్టాలి మనం. చూడండి, ఇదేంటి అంటే బెల్లం అండి. బెల్లం ముక్క ఒక పెద్ద నిమ్మకాయంత సైజు నేను ఇక్కడ వేస్తున్నాను.
ఆటోమేటిక్గా త్రీ డేస్ వరకు అది ఈజీగా కరిగిపోతుంది. త్రీ డేస్ అయితే పక్కన పెట్టాలి. టైం ఉన్నప్పుడల్లా మనం కర్రతో ఇట్లా తిప్పాలి. కనీసం రోజుకి రెండు సార్లు అయినా తిప్పండి. టైం లేదంటే ఒక్కసారైనా కనీసం మీరు తిప్పండి. చూడండి, మూత పెట్టి పెట్టిన ఫర్టిలైజర్ ఇప్పుడు ఎట్లా తయారైందో చూపించేసిన. త్రీ డేస్ తర్వాత నేను ఇక్కడ మీకు ఇది చూపిస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది ఫర్టిలైజర్ అనేది. చాలా బాగా మ్యాజిక్ చేస్తుంది మన గార్డెన్లో అంటే మీరు ఇంకా నమ్మాల్సిందే. ఎట్లయినా మీరు ఈ ఫర్టిలైజర్ని అయితే తయారు చేసుకోండి. మనకు కావాల్సిన vernicompost, టీ పొడి, నీమ్ కేక్, అరటి పండ్లు, నెక్స్ట్ వచ్చి బెల్లం అండి. ఒక బెల్లం ముక్క మనకి ఉంటే చాలు, చక్కగా మనం గార్డెనింగ్ మంచిగా హ్యాపీగా చేసుకోవచ్చు. మరి ఎంత బాగా పనిచేస్తుంది అంటే రిజల్ట్స్ అనేటివి చాలా బాగుంటాయి. మీరు వాడినాక మీరు చెప్పండి నాకు, అప్పుడు చేయండి కామెంట్, ఇప్పుడు కాదు. చూడండి ఇట్లా బాగా కలిపేసుకొని వీటి డైల్యూషన్ ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఇది టెన్ లీటర్స్ ఫర్టిలైజర్ తయారైంది కదా మనకు. ఈ ఫర్టిలైజర్ని మనము ఒక లీటర్ ఫర్టిలైజర్ తీసుకుంటే ఒక టెన్ లీటర్స్ వాటర్ అనమాట. ఇప్పుడు నా నా దగ్గర ఇవి బకెట్లో water, normal water twenty litres ఉన్నాయి కాబట్టి రెండు లీటర్లు వేసిన, ఓకేనా. One is to ten ratio. ఒక్క ఫర్టిలైజర్ అయితే టెన్ నార్మల్ వాటర్. నేను ఇక్కడ ట్వంటీ లీటర్స్ వాటర్ తీసుకొని రెండు లీటర్లు ఫర్టిలైజర్ వేసేసినాను. వేసిన తర్వాత బాగా కలిపేసుకొని మంచిగా పూల మొక్కలకి, ఒకటి పూల మొక్కలకే కాదు కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా మనం ఇవ్వచ్చు. మంచి కాయగూరలు అయితే బాగా కాయలు కాస్తాయి, పండ్ల మొక్కలు మంచి పండ్లను ఇస్తాయి. తర్వాత ఫ్లవర్స్ అయితే చాలా బాగా పూస్తాయి. మీరు గార్డెన్లో ఒకసారి ఇవ్వండి మీరు తప్పకుండా. అయితే ఈ ఫర్టిలైజర్లో మంచి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు మంచి మంచి మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయండి. మరి చాలా బాగా మొక్కలు అయితే ఎదుగుతుంది. మంచి ఈ ఫర్టిలైజర్ని మనం ప్రతి పది రోజులకు ఒకసారి మన గార్డెన్లో అన్ని రకాల మొక్కలకి, చెప్పిన అన్ని రకాల పూల మొక్కలు, ఒక గులాబీలు, మందారాలే కాదు, అన్నిటికీ హ్యాపీగా ఇవ్వచ్చు. మంచి రిజల్ట్ మనం గార్డెన్లో తీసుకోవచ్చు. చాలా మట్టుకు గార్డెన్లో పువ్వులు పూయకపోవడానికి కారణాలు మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే పువ్వులు ఎక్కువ పూయడానికి కూడా మనం ఇలాంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ తయారు చేసి మన మొక్కలకి ఇవ్వచ్చండి. ఇది ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.